mangalagiri నగరంలోని కుప్పురావు కాలనీ ఆరవ లైన్ పడమర వైపు ఉన్న శ్రీ బొజ్జగణపయ్య పందిరి పదకొండవ వార్షిక ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఈ ఏడాది పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. సుమారు రెండు వేల మంది భక్తులు పాల్గొని స్వామివారి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ శ్రీ బొజ్జగణపయ్య పందిరి వద్ద గత పదకొండు సంవత్సరాలుగా గణనాథుని చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశామని అన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్న ప్రసాదాన్ని స్వీకరించి కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించడం తమకు ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమానికి కమిటీ సభ్యులు, దాతలు వ్యయ ప్రయాసలకు ఓర్చి ఈ కార్యక్రమం విజయవంతం కావటానికి ఎంతో కృషి చేశారని, వారు అందించిన సహకారానికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ ఆదివారం స్వామివారి నిమజ్జన మహోత్సవ కార్యక్రమం ఉంటుందని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామివారి ఆశీస్సులు పొందాలని కమిటీ సభ్యులు కోరారు.
కుప్పురావు కాలనీ ఆరో లైన్లో శ్రీ బొజ్జగణపయ్య గ- పందిరి వద్ద ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. ఈ సంవత్సరానికి పదకొండవ సంవత్సరము, అందుకనే స్టార్ట్ చేసాం భోజనాలు. ఆ, మాకు సహకరించిన దాతలకు, మా అందు అభిమానము ఉంచి వచ్చిన భక్తులకు అందరికీ మా శతకోటి వందనాలండి. ఈ కార్యక్రమాన్ని చక్కగా వచ్చి భోంచేసి దేవుణ్ణి దీవెనలు అందుకొని అందరూ వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
కుప్పురావు కాలనీ ఆరో లైన్లో బొజ్జగణపయ్య పందిరి వద్ద పదకొండు సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా సమారాధన ఏర్పాటు చేశారు. మా పెద్ద ఆడపడుచు గారు, కమిటీ యూత్ అందరూ కలిసి చేశారండి. మా దాకా ఆహ్వానం అందింది అందింది వెయ్యి మంది అనుకున్నారు, ఇంకా ఎక్కువ మందే వచ్చారు. దేవుడి భోజనానికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అందరూ భోజనానికి వచ్చారు. వెయ్యి వెయ్యి మంది అనుకున్నాము, అంతకంటే ఎక్కువ వచ్చారు. నాకైతే హ్యాపీగా ఉంది.
మాట్లాడ మాట్లాడతారు పెట్టండి.
ప్రసాద్ సార్ రెండు వందల ఇరవై రూపాయలు. రెండో రెండో స్టార్ దగ్గర ప్లేట్లు అయిపోయినాయి అంట.
పండు పది పండు.